Hello friends, welcome to Abhi Square. మా ఛానల్ తరపున మీకు మీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియోలో ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన 5 గణేశుడి ఆలయాల గురించి తెలుసుకుందాం. నంబర్ 5 శ్రీ మనాకుల వినాయగర్ ఆలయం. 500 ఏళ్లకు పైబడిన ఈ ఆలయం పాండిచేరిలో ఉంది. ఆలయం గోపురం అద్భుతమైన ద్రావిడ శైలి శిల్పకళతో నిర్మించబడింది. ప్రతిరోజు ప్రత్యేక పూజలు జరుగుతాయి. శని మరియు ఆదివారాల్లో వేలాది మంది భక్తులు వస్తారు. ఆలయ బయట లక్ష్మి అనే ఏనుగు భక్తులను తన తొండంతో ఆశీర్వదిస్తుంది. ముఖ్యంగా ఈ ఆలయంలో వినాయక చవితి చాలా ఘనంగా జరుపుకుంటారు. నంబర్ 4 రాక్ ఫోర్ట్ ఉచి పిలియార్ ఆలయం. ఈ ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని తిరుచిరాపల్లి నగరంలో ఉంది. అయితే ఈ ఆలయం 7వ శతాబ్దంలో పల్లవుల కాలంలో నిర్మించబడింది. ఆలయం నుండి తిరుచిరాపల్లి నగరం, కావేరీ నది, శ్రీరంగం ఆలయం మొత్తం అద్భుతంగా కనిపిస్తుంది.
దగడు షేట్ హల్వాయ్ గణపతి ఆలయం.
ఈ ఆలయం మహారాష్ట్రలోని పూణే నగరంలోనిది. 1893లో నిర్మించబడిన ఈ ఆలయ విగ్రహం మీద 40 కిలోల బంగారం అలంకారంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ప్రతిరోజు ప్రత్యేక పూజలు, దీపారాధనలతో భక్తులను ఆకట్టుకుంటుంది ఈ ఆలయం. నంబర్ 2 కాణిపాకం వరసిద్ధి వినాయక ఆలయం. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో వెలకొంది. ఈ ఆలయ విగ్రహం స్వయంభూ విగ్రహం అని ప్రసిద్ధి. అంటే ఇక్కడి విగ్రహం స్వయంగా వెలిసింది అని ప్రసిద్ధి. ఇక్కడి ఆలయ బావిలో ఎప్పటికీ నీళ్లు ఊరుతూనే ఉంటాయి. విగ్రహం రోజురోజుకి పెరుగుతూనే ఉందని భక్తుల విశ్వాసం. నంబర్ 1 సిద్ధి వినాయక ఆలయం. ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధ గణేష్ ఆలయం 1801లో నిర్మించబడింది. ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు, సినీ తారలు, రాజకీయ నేతలు వస్తారు. కోరికలు త్వరగా నెరవేరే వినాయకుడిగా పేరు. మీకు నచ్చిన వినాయకుడి ఆలయం ఏదో కామెంట్లో తెలపండి. ఆ ఆలయం గురించి లోతుగా వివరంగా వివరిస్తూ వీడియో చేస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.